Bhadrachalam Ammai.
Hi hello, I'm Bhagya, welcome to our channel. ఇవాళ మనం మెంతికూర చికెన్ చూద్దాం. ఇదిగోండి మెంతి కూర చికెన్. చికెన్ ఆల్రెడీ ఉడుకుతుంది.
మెంతికూర చికెన్ చేయడానికి నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నాను. అలాగే రెండు మెంతికూర కట్టలు తీసుకున్నాను. ఫస్ట్ మనం కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ చికెన్ శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కలుపుకోవాలి. అలాగే మనం ఎంత కారం తింటామో అంత కారం కలపాలి. ఇక్కడ నేనైతే త్రీ టీ స్పూన్స్ కారం కలిపాను. అలాగే టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ కలుపుకోవాలి. తర్వాత ఒక చిన్న గంటతో ఆయిల్ కలుపుకోవాలి. ఇవన్నీ కలిపిన తర్వాత మొత్తం చికెన్కి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఏంటంటే ఉప్పు కారం అనేది బాగా పడుతుందన్నమాట చికెన్ ముక్కలకి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక పావు గంట అలా వదిలేసేయాలి చికెన్ని. ఇలా మ్యారినేట్ చేసి ఉంచడం వల్ల చికెన్ అనేది కూడా స్మూత్గా ఉంటుందన్నమాట ఉడికాక. తర్వాత మనం చికెన్లో వేసే మెంతికూర అనేది లేతగా ఉండాలి, ముదురుది వేయకూడదు. ముదురుది వేస్తే కొంచెం చిరుచేదుగా ఉంటుంది ముదిరిపోయి. లేతదనుకోండి, అదిగోండి చూడండి మొక్కలు వచ్చినట్టు మొలకలు వచ్చినట్టుగా ఉంది అప్పుడే అది మెంతికూర. అలాంటిది వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ కూడా, స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. మెంతికూరను కూడా ఇసుక లేకుండా శుభ్రంగా కడుక్కొని ఉంచుకోవాలి. అలాగే ఇక్కడ కేజీ చికెన్కి ఒక మీడియం సైజ్ అల్లం ముక్క, మూడు ఎల్లిపాయలు తీసి ఉంచుకున్నాను. తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇక్కడ లవంగాలు ఒక ఇరవై తీసుకున్నాను, గసగసాలు కొంచెం, యాలకులు ఒక నాలుగు, దాల్చిన చెక్క కొంచెం, అంటే ఎంత స్పైసీగా తింటారో అంత వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. ఇక ధనియాలు జీలకర్ర అయితే వేయలేదు, అది పొడిబట్టి ఉంచుకుంటాను కాబట్టి అది వేయొచ్చని ఇక అందులో వేయలేదు. ఇక అలాగే మెంతికూర వేస్తాం కదా, కొంచెం స్పైసీగా ఉండాలనేసి లవంగాలు కొంచెం ఎక్కువ వేసాను అనమాట. అలాగే ఇక్కడ ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు సన్నగా తురుముంచుకోవాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు అయితే తురుము పెట్టుకుంటున్నాను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి, లేకపోతే బాండీ అయినా పెట్టుకోవచ్చు. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడైతే పల్లి ఆయిల్ వేస్తున్నాను. ఒక నాలుగైదు చిన్న గంటలతో ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత ఫస్ట్ ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇక నాన్ వెజ్ ఐటమ్స్లోకి పల్లి ఆయిల్ వాడితే చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇట్లా తెచ్చిపెట్టుకొని నాన్ వెజ్ ఐటమ్స్లో లేకపోతే ఏమో చట్నీస్ పట్టుకుంటాం కదా, సన్ఫ్లవర్ ఆయిల్ సగం ఇది సగం అలా వేసుకొని చేస్తుంటాను. అంటే ఇది ఎద్దుగాను కాకుండా మిషన్లతో తీస్తున్నారు కదా ఈ మధ్య ఆయిల్. మా దగ్గరలో ఒక షాప్ ఉందనమాట, అప్పుడప్పుడు వెళ్ళి ఇట్లా ఆయిల్ తెచ్చిపెట్టుకుంటాను, పల్లి ఆయిల్ అనేది. ఇక ఆనియన్స్ అనేది కొంచెం బ్రౌనిష్గా ఫ్రై అయిన తర్వాత చికెన్ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా వేసుకోవాలి.
చికెన్ వేసిన తర్వాత మొత్తం అంతా అలా ఒకసారి కలదిప్పుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఇట్లా చేయడం వల్ల మంచిగా ఉప్పు కారం అనేది చికెన్కి బాగా పడుతుంది. ఇక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే చికెన్ అంతా నీరు వదిలేసి ఉందనమాట. ఇందులోకి అల్లం మసాలా పేస్ట్ వేసుకోవాలి. అల్లం మసాలా పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ మొత్తం ఒకసారి అలా కలిదిప్పుకోవాలి. చికెన్లో ఉప్పు కారం వేసిన తర్వాత కాసేపట్లు ఉడికించుకున్నాకే ఎప్పుడైనా మసాలా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా టైం లేదు ఎమ్మటే వండేసుకోవాలన్నప్పుడు మాత్రం నేను కూడా ఇక ఒకేసారి వేసేస్తాను అన్నీ. తర్వాత అల్లం మసాలా వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి టమాటా వేసుకోవాలి. ఇక ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టాను కదా, ఆ జార్ని కొంచెం తొలిపి వాటర్ అయితే పోసాను. కొంచెం వాటర్ పోసుకుంటే ఏం కాదు, సాఫ్ట్గా అవుతుందన్నమాట చికెన్ ముక్క అనేది కూడా మెత్తగా ఉడుకుతుంది. తర్వాత జీలకర్ర ధనియాల పొడి స్పూన్ అండ్ హాఫ్ వేసుకున్నాను. ఇక ఇవన్నీ వేసిన తర్వాత అలా ఒకసారి కలదిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. చికెన్ అనేది బాగా ఉడికిన తర్వాతే లాస్ట్లో మెంతికూర వేయాలన్నమాట. ఇక టెన్ మినిట్స్ తర్వాత అయితే ఇదిగోండి చికెన్ అయితే బాగానే ఉడికింది. ముక్కను కూడా ఇట్లా చిదిమి చూస్తే మెత్తగా బ్రేక్ అయిందనమాట. ఇక చికెన్ అయితే ఉడికింది కానీ ఆ నీరు అనేది కూడా ఎగిరిపోవాలన్నమాట. కావాలంటే ఇట్లా ఉన్నప్పుడైనా వేసుకోవచ్చు. నేను కొంచెం బాగా దగ్గరగా అయ్యాక వేస్తాను అనమాట మెంతికూర అనేది. ఇదిగోండి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇదిగోండి నూనె అయితే బాగా తేలింది. ఇప్పుడు ఈ మెంతికూర అంతా వేసుకోవాలి ఇందులో. ఇక ఇక్కడ మెంతికూర అయితే చాలా ఫ్రెష్గా చాలా బాగా దొరికిద్ది అనమాట మాకు. పెద్ద మెంతికూర దొరికిద్ది, ఇలా మొలకొచ్చినవి కూడా అమ్ముతుంటారు. ఇక ఇంట్లో వేసుకోవడానికి అయితే ఇంట్లో అసలు రావట్లేదు. అట్లా కొంచెం పెరగగానే పిచ్చుకలు వచ్చి పీకను లేకపోతే అట్లా అవుతుందన్నమాట. ఇంకా ఇలా లేత మెంతికూర వేసుకుంటే ఫ్లేవర్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఉడికేటప్పుడు కూడా వేయగానే చాలా మంచి స్మెల్ వస్తుంటుంది మెంతికూర స్మెల్. ఇక ఎక్కువైతే వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే చిరు చేదు అనేది వస్తుంది మెంతాకులో ఉండే చేదు. ఇక మెంతికూర వేసుకున్నాకైతే ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే చాలు, అది లేతగా ఉంది కదా మగ్గిపోతుంది. ఇదిగోండి మగ్గిపోయింది బాగా. కూర మొత్తం కూడా ఉడికి నూనె అనేది చూడండి బాగా తేలింది. ఇక అంతే మనకి మేతి చికెన్ తయారైపోయిందనమాట. మెంతికూర చికెన్ చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇక మీరు కూడా ఇంట్లో చికెన్ ఇలా మెంతికూర వేసి వండుతున్నారా లేకపోతే ప్లెయిన్గా వండుతున్నారా నాకు కామెంట్ చేయండి. ఎప్పుడైనా వండారా? వండకపోతే ఇలా ట్రై చేయండి, నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉందో. అలాగే జెన్యున్గా నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయట్లేదు చూస్తున్నారు కానీ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి.
ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.